హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి అన్నం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మసాలాలు ఏమీ యూస్ చేయకపోయినా కమ్మగా ఉంటుంది. నా స్టైల్లో ఈ కొబ్బరి అన్నం ఎలా చేయాలో ఇప్పుడే చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఈ కొబ్బరి అన్నం కోసం రైస్ని ఉడికించుకోవాలి. దానికోసం కుక్కర్లో 1 గ్లాస్ బియ్యాన్ని తీసుకుని దానిని 2 సార్లు మంచిగా కడిగి దానిలో 1.5 గ్లాస్ వాటర్ పోసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా పొడి పొడిగా ఉడుకుతుంది. దాన్ని పక్కకు పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట అనే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తరువాత దానిలో ఒక 7-8 జీడిపప్పులు, 2 ఎండుమిర్చి తుంచి వేసుకుని, తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు, 1 ఇంచ్ సన్నగా తరిగిన అల్లం, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసి దానిలో 1 కప్ కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. సో లైట్గా ఫ్రై అయ్యాక వెంటనే ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, కమ్మగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో కలుద్దాం.